పథకానికి శ్రీకారం చుట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకానికి శ్రీకారం. మనం చూసుకున్నట్లయితే ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల హామీలో ప్రకటించకుండా ఎన్నికల హామీలో ప్రకటించినప్పటికీ కూడా మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. ప్రతి ఏడాది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి చర్చించారు. అందులో మనం చూసుకుంటే స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది పదిహేను నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి చెప్పారు. సో అంతవరకు బాగానే ఉంది. దాని తర్వాత నేతన్నలకు సంబంధించి ఉచిత కరెంటు, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఉచిత కరెంటు అని చెప్పేసి చెప్పారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకు వెయ్యి రూపాయల వరకు కూడా మిగులుతుందని చెప్పేసి అంచనా వేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఆటో డ్రైవర్లకు సాయం చేయడంపై కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నామని చెప్పేసి చెప్పారనమాట. అదేవిధంగా దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మరికొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇక దానికి అనుగుణంగా దానికి అనుబంధంగా త్వరలో నేతన్నలకు ఇరవై ఐదు వేల రూపాయలు పథకం అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పారు. అంటే ప్రతి ఏడాది ఇరవై ఐదు వేల రూపాయలు. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే నేతన్నకు నేస్తం అని చెప్పేసి ఇరవై నాలుగు వేలు ఇచ్చారు. ఇప్పుడు నేతన్నకు భరోసా పేరుతో ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగిందనమాట. తొందరలో ఈ పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతూ ఉన్నారు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి ఏంటి విధి విధానాలు అన్నీ కూడా మనకు తొందరలోనే వస్తాయి. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.